Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పర్రెడ పంచాయతీ రూడగోమంగి ఘాటి వద్ద ఉన్నాం. సంవత్సరం క్రితం ఈ యొక్క రోడ్డుని నిర్మించడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే పూర్తిగా రోడ్డు మొత్తం పాడైపోయినటువంటి ఆనవాళ్ళు మనకు కనిపిస్తా ఉన్నాయి. ప్రయాణం చేయాలి అని అంటే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. పూర్తిగా రోడ్ అంతా కూడా ధ్వంసం అయిపోయింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పూర్తిగా ధ్వంసం అయిపోయింది. కనీసం ప్రయాణించాలి అని అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రమాదాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. టూ వీలర్స్ కూడా ఆ, రాకపోకలకి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాల్సిందిగా ప్రయాణికులు కోరుచున్నారు. ధన్యవాదాలు.